నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diaries కి స్వాగతం. విజయ శారీస్ కొత్త స్టోర్ మీకే కాదండి, నాకు కూడా చాలా బాగా నచ్చేసింది. ఏ ర్యాక్లో ఆ ర్యాక్లో చక్కగా చీరలు, బ్లౌజులేమో అన్నీ లేటెస్ట్ పెడుతున్నారు. మిగిలిన రెండు స్టోర్లలో ఏంటంటే మీకు అన్ని రకాల బ్లౌజులు దొరుకుతాయి. ఇక్కడైతే మాత్రం కొంచెం ఎక్స్క్లూజివ్గా ఉండే బ్లౌజ్ పీసెస్ అన్నీ పెట్టారు. ఇంకా శారీస్ విషయానికి వస్తే విజయ్ గారి దగ్గర నాకు నచ్చుతుందండి. మీరు అనొచ్చు ఇంకొకరి దగ్గర బాగుంది మరి ఇక్కడ బాగుందని అంటారు కదా అని అంటారు. అందరి దగ్గర బాగుంటాయి. విజయ్ గారి దగ్గర ఒక మెట్టు అండి. ఎందుకంటే ఆవిడ ఏంటంటే కొంచెం క్వాలిటీ డిజైన్స్ రెగ్యులర్ శారీసే కానీ అందులో కొత్తదనాన్ని ట్రై చేస్తూ ఉంటారు. నేను కట్టుకున్న చీర గురించి ఇవాళ చెప్పాలనే నేను ఇది మాట్లాడుతున్నానండి. లాస్ట్ షూటింగ్ వచ్చినప్పుడు ఇది పక్కన ఎవరో చూసుకుంటున్నారు, మూడు నాలుగు రంగులు ఉన్నాయి. విజయ్ గారేమో గ్రీన్ కట్టుకున్నారు. వెంటనే మీరు నమ్మరు, బ్లాక్ చాలా రోజులు అయింది నేను కట్టుకుని, తగ్గించేసాను బ్లాక్. కానీ వెంటనే తీసేసుకున్నా. విజయ్ గారిని అడిగాను, మీ టైలర్ ఏమన్నా బ్లౌజ్ కుడితే కుట్టించేయండి, అర్జెంటుగా కట్టేయాలని ఉంది చీర అన్న. ఆవిడ ఒక్క టూ త్రీ అవర్స్లో కుట్టించి పెట్టేశారండి. చక్కగా ఎంత బాగుంది. ఇది ప్యూర్ ఖాదీ పట్టు. మన ఏజ్కి వచ్చాక అంటే ఫిఫ్టీ టు సిక్స్టీ లోపు కొన్ని కొన్ని చీరలు మనం కట్టుకోవాలని నేను చెప్తూ ఉంటాను కదా, అలా కట్టుకునే చీరల్లో ఇది కూడా ఉండాలండి. నిజంగా ఇవాళ జోష్గా మూడ్ కూడా భలే స్టార్ట్ అయింది నాకు నిజంగా తెలుసా, ఒట్టుగా చెప్తున్నా. మామూలుగా అయితే ఒక్కోసారి షూట్కి స్టార్ట్ అయినప్పుడు చీరను బట్టి నా మూడ్ ఉంటుంది. బ్లౌజ్ కుదరకపోయినా, చీర ఏదైనా కంఫర్ట్గా లేకపోయినా ఇంకా రోజంతా షూట్లు విసిగిస్తాయి. ఇవాళ అసలు ఎంత జోష్, ఇవాళ ఇలా ఒక పది షూట్లు చేస్తానన్నమాట. మామూలుగానే ఖాదీ పట్టు అందరికీ ఇష్టం, నాకు కూడా చాలా చాలా ఇష్టం. అయితే ఈ ప్యూర్ ఖాదీ పట్టులో ఏంటంటే ఫ్లోరల్ ఇచ్చారు, మన కంచిపట్టులో ఇచ్చే డిజిటల్ ప్రింట్ ఇది. సో పళ్ళు అంతా చక్కగా అట్లా వచ్చింది. బ్లౌజ్, ఈ బ్లౌజ్ కూడా నేను విజయ శారీస్లోనే నేను స్టిచ్ చేయించుకున్నానండి. చీర అయితే ఎంత బాగుందో, శారీ ఇక్కడికి ఉందండి, అంటే ఎంత పొడుగున్న వాళ్ళకైనా సరిపోతుంది. పెద్ద చీర, చాలా కంఫర్ట్గా ఉంది. ప్యూర్ ఖాదీ పట్టులో డిజిటల్ ప్రింట్. మీకు కావాలి అని అనుకుంటే స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. నేను ఇప్పుడు వీడియోకి వేరే పెడితే అర్జెంటుగా తీయించేసాను. ఇవే శారీస్ కలర్స్ ఉంటే పెట్టాను, ఇంకా తెప్పించాను అని కూడా అడిగానండి. ఎందుకంటే ముఖ్యంగా ఇది మిడిల్ ఏజ్లో ఉన్న వాళ్ళు చాలా కంఫర్ట్ కోరుకునే వారికి చాలా బాగుంటుందండి. ఇంకొకటి ఏంటంటే ఈ ఖాదీ పట్టుల్లో మనం డ్రై వాష్ చేసే కొద్దీ కూడా చీర ఇంకా బాగుంటుంది. అంటే అలా లాంగ్ మనం చాలా రోజులు ఈ చీర కట్టచ్చు. సో ఈ చీరలు మన విజయ్ గారి దగ్గర ఉన్నాయి. ఇంకా చీర ఈ చీరలు అడిగాను, సర్దేశారమ్మా చీరలన్నీ, ఈ శారీస్ వచ్చేసాయా? రెడీగా పెట్టేశారు విజయ్ గారు. రండి, ఎలా ఉన్నారు విజయ్ గారు, బాగున్నారా?
బాగున్నాను మేడం.
ఎగ్జిబిషన్లు హడావులు అన్నీ తగ్గాయా?
లేదు మేడం, ఉంది.
మీ చీర నాకు బాగా నచ్చి చెప్పుకుంటూ వెళ్ళిపోయా.
Thank you అండి, thank you.
నా మనసుకు నచ్చితే ఇంకా వరద ప్రవాహాన్ని ఎవరు ఆపలేరు.
అండి ఆపలేరు. అవును
సో ఇప్పుడే సర్దిచ్చానండి లోపల ఉన్న శారీస్. సో ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, మీకు ఎవరికైనా కావాలంటే వెంటనే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక నేను శారీస్ అన్ని చూపించేస్తాను, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఎలా ఉందండి మొన్న ఎల్బీ నగర్ ఎగ్జిబిషన్?
చాలా బాగుంది మేడం, చాలా బాగుంది.
చాలా బాగుంది అన్నారులేండి, శారీస్ అవి కూడా చాలా బాగున్నాయి అన్నారు.
అవునండి.
చాలా సంతోషం. మళ్ళీ ఎప్పుడు ఉంటున్నాయి
ఇప్పుడు సిక్స్టీన్త్ సెవెంటీన్త్ వరంగల్ ఎగ్జిబిషన్లో.
వరంగల్ ఎగ్జిబిషన్స్?
అవునండి, సిక్స్టీన్త్ సెవెంటీన్త్.
ఈ సిక్స్టీన్త్ సెవెంటీన్తే.
అవునండి,
ఓ అచ్చా. అన్ని ఎగ్జిబిషన్లు వేరండి, విజయ శారీస్ వారి ఎగ్జిబిషన్ వేరు. నేను ఎప్పుడూ చెప్తున్నాను, ఎందుకంటే శారీస్ అన్నీ కూడా వాళ్ళ డిజైనింగ్, డిజిటల్ ప్రింట్స్ ఆవిడ తయారు చేసుకుంటారు ఎగ్జిబిషన్ కోసం. గద్వాల చీరలు కానీ, లేకపోతే ఇలాంటి ఖాదీలు కానీ, టస్సర్లు కానీ రా మెటీరియల్ తెప్పించేసి తనే ఎక్కువగా డిజిటల్ ప్రింట్స్ కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటారు. సిటీలో ఎన్నో స్టోర్స్ వారికి వాళ్ళ దగ్గరే డిజిటల్ ప్రింట్ చేసి పట్టుకెడుతూ ఉంటారు అనుకోండి. ఇక మంగళగిరి కావచ్చు, ఏదైనా దాన్ని కొత్తగా ప్రజెంట్ చేయాలని ఆవిడ తపన పడుతూ ఉంటారు. కాబట్టి ఈ ఎగ్జిబిషన్ అనేది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇక బ్లౌజెస్, కొన్ని శారీస్ ఏమి మాకు వద్దు బ్లౌజెస్ అంటారా, ఇంకా అలాంటివి ఇంకెక్కడా దొరకవు కూడా. చక్కటి క్వాలిటీలో చక్కటి డిజైన్స్ తోటి మీకు ఇస్తారు. సో వరంగల్లో పదహారు పదిహేడు అన్నారు కదా, వెన్యూ ఏమైనా ఐడియా ఉందా?
అవునండి, అవును. అవునండి, హోటల్ హరిత, హన్మకొండ, నక్కలగుట్ట.
ఓకే, అచ్చా. నక్కలగుంటలో ఉన్న హోటల్ హరిత హనుమకొండలో స్పెషల్ ఎగ్జిబిషన్ విజయ శారీస్ వారిది పదహారు పదిహేడు తేదీల్లోనండి. ఉదయం పది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా ఎగ్జిబిషన్ అవైలబుల్గా ఉంటుంది. ఇక ఇలాంటి చీరలు, అలాంటి చీరలు, బ్లౌజులు అయితే ఒక లెక్కలో ఉన్నాయండి, మా లెక్క పెట్టుకోవచ్చు అనమాట, డిజైన్స్ అలా ఉన్నాయి. సో మీరు ఇక ఎగ్జిబిషన్కి వెళ్ళండి, ఖచ్చితంగా యూస్ అవుతుంది. మిగిలినవో లేకపోతే ఏదో కలర్సో నచ్చకో అలా ఉండవు. విజయ్ గారి ఎగ్జిబిషన్ ఎప్పుడూ సక్సెస్ అవ్వడానికి కారణం ఏంటంటే ఎప్పటికప్పుడు తన కొత్తదనంగా ఉన్నవన్నీ కూడా ప్రజెంట్ చేస్తూ ఉంటారు. ఇక నా శారీస్ బలవంతంగా పెట్టించాను, ఈ కలర్స్ కూడా చూపించేద్దాం.
అవునండి,
మీ దగ్గర ఇంతకుముందు చూసి తీసుకుందా లేని బద్దకించా, మొన్న మీరు సర్దుతుంటే అలా నచ్చేసింది.
అవును, అవును, కంఫర్ట్ ఉంది క్లాత్ the.
కానీ ఇవాళ నిజంగా చాలా కంఫర్ట్ అండి. ముఖ్యంగా మన ఏజ్ వాళ్ళని కట్టుకుంటే ప్రాణాలు సుఖంగా ఉంటుంది.
అవును అవును, నేను కూడా క్లాత్ ఫీల్ అయ్యి వెంటనే తీసేసుకున్నాను. గ్రీన్ శారీ.
క్లాత్ నచ్చి. ఓ మీరు గ్రీన్ కట్టారు, మీరు కూడా ఇవాళ కట్టుకోరు.
అవునండి,
నేను చెప్పలేదండి, చెప్పుంటే పాప ఆవిడ గ్రీన్ కట్టేవారేమో, నేను సడన్గా కట్టుకుని వచ్చాను.
కట్టేమన్నా.
ఇది చాలా బాగుంది, బ్యూటిఫుల్ సారీ.
దీంట్లో శారీస్ ఇంకా వస్తాయండి. ఇప్పుడైతే మనకు టూ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, కానీ ఫిఫ్టీ శారీస్ ఉన్నాయి.
ఉన్నాయండి.
ఫిఫ్టీ శారీస్
కాకపోతే ఏంటంటే నేను సడన్గా అడగడంతో స్టోర్లో మూడు పెట్టారు. మీకు ఏదైనా నచ్చితే తీసుకోండి, మిగిలిన ఫిఫ్టీ వచ్చి ఒక పని చేయండి, మీరు ఒక రీల్ పెట్టడము కలర్స్ తోటి పెడితే వాళ్ళ ఛానల్ ఫాలో అవ్వండి, అలా బుక్ చేసేసుకోవచ్చు.
పెడతాను పెడతాను బుక్ చేసుకోవచ్చు.
లేదంటే ఆ రీల్ నాకు పంపించేసిన కలర్స్ ఒకటి పెట్టేసి నేను రీల్ అప్లోడ్ చేస్తాను.
అలాగే అలాగే పంపిస్తాను.
ఇవైతే వదలక్కర్లేదండి, జాబ్ చేసేవారు కానీ ఎవరైనా సరే ప్యూర్ ఖాదీ పట్టులో హండ్రెడ్ పర్సెంట్ పట్టు. ఇది పట్టులో మనకు చక్కగా డిజిటల్ ప్రింట్ తోటి చాలా అందంగా, ఒక మాటలో చెప్పాలంటే యంగ్ లుక్లోకి వచ్చేసాం.
వస్తాం.
<laughs> చెప్పండి మేడం.
దీంట్లో మేడం ఒక మాట చెప్పాలి. అయితే ఇవి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అన్నిట్లో మనకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తున్నాం వరంగల్ ఎగ్జిబిషన్.
అవును, ఇవి లేవు.
ఇవి కాదు, ఇవి ఓన్లీ మినహాయింపు. ఇది న్యూ స్టోర్లో అవైలబుల్ ఉంటాయి.
అచ్చా అచ్చా, స్టోర్లో మాత్రమే ఉంటాయండి ఇవి.
ఈ ఇవి
కొత్త డిజైన్స్ కదా, ఇవి లేవు. ఫ్లాట్ ఫిఫ్టీ ఇవి లేవు. మిగిలినవన్నీ కూడా మీకు ఎగ్జిబిషన్లో ఉంటాయి. ఇది ఎగ్జిబిషన్ గురించి కాదు, నేను కట్టుకున్నానని అర్జెంటుగా పెట్టమన్నాను వీళ్ళని. ఇవి కావాలంటే స్టోర్లో మీకు అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చో కూడా మనం ఒకసారి చెప్పేస్తే,
ఓకే,
ప్యూర్ ఖాదీ పట్ల ఎంత కంఫర్ట్ ఉందండి ఫ్యాబ్రిక్ ఇది.
ఇది twelve thousand four ninety five అండి. డిస్కౌంట్ ఉంటుంది ఫిఫ్టీన్ పర్సెంట్ స్టోర్లో.
అవును, స్టోర్లో మీకు మంచిగా డిస్కౌంట్ కూడా ఉంటుందండి. ఇదైతే అసలు ఇంకా లాంగ్ అనమాట, మనం చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా కట్టుకోవచ్చు. ఇంకా ఎల్లకాలం అన్నే శారీ ఇది. రెడ్ కూడా చాలా బాగుందండి. అదే అనుకుంటున్నా, తీరా బ్లాక్ కొనేసుకున్నాక రెడ్ బాగుంది అనిపించింది.
రెడ్
ఇది కొంచెం చిన్న ఫ్లవర్లా వచ్చి చాలా అందంగా ఉంది.
నిజమే.
ఇందులో ఇంకా ఫిఫ్టీ శారీస్ ఉన్నాయండి. మీకు కావాలి అని అనుకుంటే విజయ్ గారు కూడా ఒక వీడియో చేస్తారు వాళ్ళ ఛానల్లో, ఒక రీల్ కూడా పెడతారు. నాకు కూడా కలర్స్ పంపించమంటున్నాను, ఎందుకంటే ఇంత చెప్పడానికి గల కారణం చాలా కంఫర్ట్ ఉంది. ముఖ్యంగా నా ఏజ్ గ్రూప్ అంతా కూడా చూస్తూ ఉంటారు మనం ఏం చీరలు కట్టుకుంటే బాగుంటుందని.
అవును అవును ఉంటుందండి.
అటువంటి వారికి ఈ చీరలు చాలా బాగుంటాయి. నెక్స్ట్ వెళ్దాం. ఈ నేను కట్టుకున్న శారీస్లో మాత్రం ఫిఫ్టీ కలర్స్ ఉన్నాయండి. మీకు డిస్కౌంట్ కూడా తను ఇస్తారు ఆ శారీ మీద. అయితే స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి అవి. ఇప్పుడు వరంగల్ రావు. ఒకవేళ కావాలి అని అనుకుంటే మీరు ఆ రోజు చెప్పండి, మీరు బుక్ చేసుకోండి. చక్కగా కలర్స్ రాగానే నచ్చిన చీర మీరు తీసుకోవచ్చు. ఇంక ఇది ఎవర్ గ్రీన్ అండి, చాలా హాయిగా ఉంది. మీరు ఎలా రెడీ అవుతారో అలా రెడీ అవ్వండి చీరతో. నెక్స్ట్ మేడం, ఇప్పుడు వరంగల్కి వచ్చే ఎగ్జిబిషన్ శారీస్,
బనారస్. అవునండి, ఇవన్నీ బనారస్ కతాన్ శారీస్ అండి. ప్యూర్ వెరైటీ
ప్యూర్ ఖతాన్ పట్టు.
కతాన్ పట్టు
ఎంత బాగుందో శారీ, కంప్లీట్ లైట్ వెయిట్. ఇప్పుడు ఈ చీరలు మీకు వరంగల్ ఎగ్జిబిషన్ పదహారు పదిహేడు తేదీల్లో వస్తున్నాయి.
తెలుగు వస్తాయి. ఇది ఎయిటీన్ థౌజండ్ అండి. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే నైన్ థౌజండ్కి వచ్చేస్తుంది.
నైన్ థౌజండ్కి వస్తుంది. ఓకే, ప్యూర్ హ్యాండ్లూమ్ ఖతాన్ పట్టు శారీస్ అండి. ఇప్పుడు ఇవి మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో వస్తున్నాయి. ఇవే మనకి వరంగల్లో కూడా అవైలబుల్గా ఉంటున్నాయండి. ప్యూర్ ఖతాన్ పట్టుకి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, బార్డర్స్.
బా
నచ్చిన వారు మీరు అందరూ కూడా ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది ఎంత బాగుందండి కలర్ కాంబినేషన్ కదా, మీనాకారి బుటీతోటి.
కలర్
నైన్ థౌజండ్కే మీకు ఈ శారీస్ వస్తాయి. ఎయిటీన్ థౌజండ్ వరకు ఉన్న ఈ ఖతాన్ పట్టు శారీస్ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో మీకు నైన్ థౌజండ్ దాకా వస్తాయి. ఏదైనా ధర మారితే మీరు చెప్పండి మేడం,
కొంచెం ఒక వెయ్యి రూపాయలు అటు ఇటు అంతే అంతే
అటు ఇటు అది. ఇంకా అక్కడ చూసుకోండి మీకు ఏదైనా నచ్చిందంటే, ఎందుకంటే చాలా శారీస్ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో వస్తున్నాయి.
వస్తుంది. మొత్తం ఎగ్జిబిషన్లో మొత్తం బ్లౌజెస్ మినహాయించి శారీస్ మొత్తం కూడా ఫిఫ్టీ పర్సెంట్ అండి.
అచ్చా సార్, ఏ శారీస్ పెట్టినా కూడా.
ఓన్లీ శారీ, ఏ శారీస్ అయినా
ఓ, ఇది ఒక మంచి అవకాశం అండి. అంటే శుభకార్యాలు ఉన్న వారికి ఇలాంటి పట్టు చీరలు ఇవన్నీ కూడా మీరు దగ్గరుండి చక్కగా చూసుకుని తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
పదహారు పదిహేడు తేదీల్లో హనుమకొండలో ఉన్న హరిత హోటల్ నక్కలగుంట అని అంటారు, అక్కడ ఉందండి. సో మీరు వెళ్ళండి. పొద్దున పది నుంచి రాత్రి తొమ్మిది వరకు కూడా ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంటుంది. ఈ ఎగ్జిబిషన్లో శారీస్ అన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. బ్లౌజులు ఉండవండి, బ్లౌజుల మీద ప్రాఫిట్ చాలా తక్కువ, కానీ బ్లౌజులు అయితే ఎక్స్క్లూజివ్ డిజైన్స్ వస్తున్నాయి. వెళ్ళండి. ఫ్లాట్ ఫిఫ్టీలో మీకు డైలీ వేర్ శారీస్ నుంచి ప్యూర్ పట్టు వరకు కూడా ఉన్నాయి. తర్వాత ప్యూర్ ఖతాన్లో మనకి ఆల్ ఓవర్ వీవింగ్ తోటి ఫుల్ జాల్ వచ్చిందండి. ఎంత బాగుందో చీర. మీరు క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, చాలా బాగా మెయింటైన్ చేస్తారు.
అండి. Thank you, thank you madam.
ఇవి ఎంతవరకు ఉన్నాయంటే మనకి ఎంతవరకు రావచ్చు?
ఇది నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్, సగం
అందులో సగం. ఓ, చాలా బాగుంది. అంటే మనకు ఆల్మోస్ట్ నైన్ ఫైవ్ టెన్ లోపు వచ్చేస్తుంది.
టెన్ లోపు వచ్చేస్తుంది.
బెస్ట్ కదా, ఎంత బాగుందండి. టెన్ లోపు అయితే మేము ఫిఫ్టీ పర్సెంట్లో ఇక్కడ కొనుక్కోవచ్చా?
కొనుక్కోవచ్చు, తీసుకోండి మీ వరకు.
అంటే ఈ వీడియో వరకే రండో, స్టోర్లో కాదు.
అంతే, స్టోర్లో కాదు.
ఈ వీడియో వరకు కొత్త కలెక్షన్ ఎంత బాగుంది అసలు. మీకు టెన్ టెన్ ఫైవ్ లోపులోనే ఈ శారీ వచ్చేస్తుంది. వదులుకోకండి, మంచి ఛాన్స్. శారీస్ అయితే బాగున్నాయి. ఇది ఫుల్ జాల్ మనకి మీకు అందరికీ తెలుసు. ఇంత లైట్ వెయిట్, ఇంత పట్టు ఇలా ఉన్నవన్నీ కూడా ట్వంటీ ట్వంటీ టూ ఎయిటీన్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ఇవి మీకు ఫ్లాట్ ఫిఫ్టీలో టెన్ టెన్ ఫైవ్ లోపల వచ్చేస్తాయి.
ఇలా అంతే,
ఎల్బీ నగర్లో ఎక్కువ పట్టు తీసుకున్నారా ఫ్యాన్సీ అండి?
రెండు సమానంగా వెళ్ళాయండి, ఏది తక్కువ కాదు, ఏది ఎక్కువ కాదు.
రెండు సమంగా. అవునా?
పట్టులు కూడా పోయినాయి, అన్నింటి మీద ఇచ్చాం
అందులోకి మీరు అన్నింటి మీద ఇచ్చారు, ఏదో మిగిలిపోయినవనో అలా కాకుండా కొత్త కలెక్షన్ మీద ఇచ్చారు తను. సో మీరు చక్కగా ఈ అవకాశాన్ని యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా, నన్ను అడిగితే ఇవి చాలా బాగున్నాయండి. మీరు ఇస్తున్న ధరకు వచ్చే చీరలు కాదు ఇవి.
అండి.
చాలా చాలా అంటే చాలా బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఖతాన్ పట్టు ఫుల్ జాల్ అండి. ఎంత బాగున్నాయో. అంటే ఒక వెయ్యి లే మనకి కౌంట్ చేసినప్పుడు కొంచెం అటు ఇటు అవుతుంది.
అటు
నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. మీరు కావాల్సిన వారు మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. ఇది కూడా ఖతాన్లో ప్యూర్ ఏమో మనకి మంచి మెత్తగా క్లాత్ కూడా చాలా బాగుందండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
వైన్ కలర్
ఇవాళ విజయ్ గారి దగ్గర నేనే షాపింగ్ చేసేటట్టున్నా.
చెయ్యండి మేడం.
మొన్న అలా షూటింగ్ వచ్చి ఇది కొనుక్కుని వెళ్ళిపోయా. ఇప్పుడేమో మళ్ళీ ఇవి బాగున్నాయి. చాలా రోజులైంది ఇవి తీసుకున్నాం, తీసుకుంటే బాగుంటుంది అన్నట్టు. చాలా బాగుంది, మంచి లైట్ కలర్ అండి. తర్వాత మనం పట్టుకెళ్దాం. ఇంకా పట్టులోకి వచ్చేస్తామండి. పట్టు అయితే ఇంకా వదలడం మరి ఇంకా మీ ఇష్టం, మీ చేతుల్లో ఉంది. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు వచ్చేది నైన్ థౌజండ్ అండి. కంచి గద్వాల్ శారీ, గద్వాల్ బోర్డరు, చక్కగా శారీ అంతా checks, one and half weaving, చక్కగా పళ్ళు, ఎంత బాగుందో చీర. ఇవి థర్టీన్ ఫోర్టీన్ ఆ రేంజెస్ నుంచి ఇంచుమించు ఎయిటీన్ దాకా నడుస్తున్నాయి. అంటే దాంట్లో సో పట్టును బట్టి ఒకలానే కనబడతాయి కానీ పట్టు చేంజ్ ఉంటుంది.
ఇది కూడా అదే ధర వస్తుందా అండి?
అవునండి, మొత్తం.
వా, అసలు ఎంత బాగున్నాయండి. సరదాగా ఒక చీర అలా కొనుక్కోవచ్చు ఏదైనా పూజలకి వాటికి కావాలన్నా.
అవును,
ఇక పెళ్ళిళ్ళ వాళ్ళు మాత్రం వెళ్ళండి. మనకి విజయ శారీస్ వారు పదహారు పదిహేడు తేదీలలో వరంగల్లోని హనుమకొండలో ఉన్న నక్కలగుంటలో ఉన్న హరిత హోటల్లో స్పెషల్ ఎగ్జిబిషన్. ఈసారి ఎగ్జిబిషన్లో శారీస్ అన్నీ కూడా మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్, ఒక రూపాయి కాదు రెండు రూపాయలు కూడా కాదు. ఇది ఎంత బాగుంది. ఇది మారుతుందా అంటే ఎంత బాగుందో చీర.
లేదండి, సేమ్.
నైన్ థౌజండ్ అంటే చాలా వర్త్ అండి, చాలా వర్త్.
నైన్త్. అవును, Thank you madam.
మనకి నైన్ థౌజండ్లో the best శారీస్ అండి. క్వాలిటీ బాగుంది, చాలా బాగుంది. మీకు నచ్చేస్తే మీరు చక్కగా హాయిగా చెప్పండి.
నేను ఒక్క మాట చెప్పాలి మీకు, నేను అన్ని షాంపుల్కి ఒకటి పెట్టా.
అచ్చా, ఇందులో కలర్స్ ఉన్నాయి.
అంటే కలర్స్ ఉన్నాయి, ఇవన్నీ కలర్సే.
ఓ అచ్చా అచ్చా, మనం షా శాంపిల్కి ఒకటే.
అవన్నీ ఆ సెల్ఫ్లో ఒకటే చూపిస్తాను,
మీరు ఒకవేళ ఆన్లైన్లో కొనుక్కోవాలనుకున్న వాళ్ళు అడిగితే కలర్స్ చూపించేస్తారు మీరు.
పెడతాను.
ఓ మరి ఇంకేమి.
చాలా కలర్స్ ఉన్నాయి, ప్రతి మోడల్లో కలర్స్ ఉన్నాయి.
అచ్చా, ప్రతి డిజైన్లో మనకి కలర్స్ ఉన్నాయండి. ఇది కూడా బాగుంది మేడం, కూల్గా హాయిగా కదా.
కూల్ హాయిగా.
ఇలాంటివి ఎలా అంటే ఇప్పుడు మీరు వరంగల్లో ఏదైనా మంచి గవర్నమెంట్ జాబ్లోనో బ్యాంక్స్లో అట్లా ఉన్నప్పుడు మనం ఇలా కట్టుకుంటాం కదా డైలీ వేర్గా కూడా. నేను ఈ మధ్యన ఇలాంటివి కట్టుకుంటున్నా, షూట్స్కి అన్నిటికీ తేలిగ్గా ఉంటారు.
అవునండి, బాగుంటున్నాయి. అవును,
సో అటువంటి వారికి ఈ ఎగ్జిబిషన్ బాగా ఉపయోగపడుతుందండి. ఇవి నైన్ థౌజండ్, ప్రతి డిజైన్లో మీకు కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉంటాయి
అందులో మీ కలర్ సెలెక్షన్ కూడా బాగుంటుంది.
అంతే. Thank you madam.
అంటే బ్లౌజుల నుంచి మీరు డిజైన్ చేయటం కదా, సో దానివల్ల ఇది వదిలితే ఇంకా మళ్ళీ మా ఏమంటారు నాగశ్రీ కాదన్నట్టు ఉందండి.
అంతే.
ఎంత బాగుందో చీర, చాలా బాగుంది. చిన్న బుట్టి, చక్కగా బ్లాక్, మంచిగా పట్టు శారీస్. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ పట్టులోకి వస్తాయి. ఇవి వీటిలో కలర్స్ దొరుకుతాయి. చూడండి ఇది ఎంత బాగుంది.
బేజ్
ఇవాళ లాభం లేదు విజయ్ గారు, నా షాపింగ్ అయ్యేటట్టు ఉంది.
తప్పకుండా మేడం, తీసేసుకోండి.
చాలా బాగుంది. ఇవి మనకి ఆన్లైన్లో చూసుకునే వారికి ఇచ్చేస్తారండి ఆవిడ మేడము. లేదు మీరు ఎగ్జిబిషన్కి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చక్కగా మీరు ఎవరైనా పెడితే మాత్రం మా సబ్స్క్రైబర్లు బాగానే వస్తారా? వరంగల్లో ఉన్నారా మా సబ్స్క్రైబర్లు?
వస్తారండి, ఉన్నారండి, ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
హలో అందరికీ కూడానండి. విజయ శారీస్ వారు పదహారు పదిహేడు తేదీల్లో మీ వరంగల్లోని హనుమకొండకు వస్తున్నారు. మళ్ళీ వెన్యూ కూడా చెప్తానండి, ఒకటికి రెండు సార్లు చెప్తున్నానని తిట్టుకోవద్దు, ఎందుకంటే ఒక్కొక్కసారి జరిపేసి చూస్తారు కదా, వెన్యూ మిస్ అయిపోతారు.
అవును,
వెన్యూ కూడా చెప్పండి.
హోటల్ హరిత, హన్మకొండ, నక్కలగుట్ట.
మీరు ఎడుతున్నారా పిల్లలేనా?
నేను కూడా వెళ్తున్నాను.
మీరు ఎడుతున్నారా? ఇది కూడా చాలా బాగుంది. ఇంకా పండగలు ఎండింగ్ అంతే, పట్టు చీరలు పండగ. అందులోకి ఇంక ఇచ్చే వచ్చే ధర మనకి నైన్ కాబట్టి బెస్ట్ ప్రైస్.
మొన్న ఏ అవునండి,
ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు వచ్చే ధర నైన్ థౌజండ్. ఇది కూడా అంతే వస్తుంది, అంతేనా?
అంతే
ప్రతి డిజైన్లో కలర్స్ ఉన్నాయి. చూడండి ఎంత కలెక్షన్ మీ దగ్గరికి వస్తుందో. ఇంకా ఆ ఎగ్జిబిషన్లో హాయిగా చూసేసుకుని నచ్చినవి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. అంతే. మొన్న ఎల్బీ నగర్కి పార్సల్ అందలేదండి నాకు, ఎల్బీ నగర్లో పెట్టలేదు, ఇవి రాలేదు.
ఓ అచ్చా, రాలేదు. అయ్యో, ఎల్బీ నగర్కి రాలేదండి. అందుచేత ఈలోగా మన వాళ్ళు ఎవరైనా కావాలనుకున్నా ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
చేసుకోవచ్చు.
నెక్స్ట్ మంచి రెడ్కి కలర్, మంచి లైట్ వెయిట్ పట్టు, కేవలం ఎగ్జిబిషన్ కోసం తెప్పించిన శారీస్ అండి ఇవన్నీ కూడా, వీవర్స్ సపోర్ట్ తోటి. సో మంచి ప్రైస్ మనకి నైన్ థౌజండ్ అంటే బెస్ట్ ప్రైస్, ఇలా రావట్లేదు, మంచి ప్రైస్లో వస్తుంది. ఈ ఎగ్జిబిషన్ని మీరు చక్కగా యూస్ చేసుకోండి. ఇది మళ్ళీ మారచ్చేమో, అంతేనా?
లేదు మేడం, సేమ్ అంతే.
రే ఇది బార్డర్ ఇంకా బాగుంది కదండి బాబు, మనకి మాధవరం పట్టు చీరలా ఉంది కదా, ఎంత బాగుందో.
బాగుంది, లాగుంది. అవును,
చాలా చాలా బాగుందండి శారీ, చాలా బాగుంది. క్వాలిటీ కూడా the best quality, ఇంక మీరు క్వాలిటీ గురించి చూసుకోక్కర్లేదు. చాలా బాగున్నాయి శారీస్. నేను కట్టుకున్నది అయితే కట్టుకున్న తర్వాత అడగండి, తొందరగా అయిపోతాయి కాబట్టి కావాలనుకునేవారు వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ శారీ. ఇంక ఇక్కడి నుంచి మారుతాయి కదా.
గ మారుతాయి. గద్వాల్
నెక్స్ట్ శారీస్కి గద్వాలకి వెళ్దామండి. గద్వాలు కూడా ఫిఫ్టీ ఉందా మరి? ఇంకేమి వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ గద్వాల పట్టు, చక్కగా రెండు వైపులా ఈక్వల్ బార్డర్, ప్రతి దాంట్లో కూడా డిజైన్లో కలర్స్ ఉంటాయి.
గద్వాల్ కలర్స్ ఉంటాయి.
ఓకే, ఇవి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత?
Same nine thousand.
ఇది నైన్ థౌజండ్.
Nine thousand.
ఏంటండి ఇలా మేళా పెట్టారు? నిజంగా చాలా బాగా యూజ్ అయ్యే ఎగ్జిబిషన్ అండి. గంగా జమున బార్డర్, ఇందులో కూడా కలర్స్ దొరుకుతాయి.
Border colours దొరుకుతాయి.
అంటే డిజైన్కి ఒకటి పెట్టారు. ప్యూర్ గద్వాల్ పట్టులో మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ నైన్ థౌజండ్కి వస్తున్నాయండి. అసలు ఎంత బాగున్నాయో, దీన్ని యూజ్ చేసుకుంటే చక్కగా మీకు మంచి ధరకు వస్తాయి. చాలా బాగా నచ్చాయి నాకైతే. ఈ పెద్ద బార్డర్ అండి అంతే.
సేమ్ ప్రైస్ మేడం, అంతే.
కావాలంటే ఇప్పుడు ఇదే వెళ్ళిపోవడం బెటర్ కదా,
అవునండి, తీసుకోండి.
చిన్నదానికంటే కూడా. నేను కలర్ పక్కన పెట్టుకుంటాను ఉండండి, ఎందుకంటే ఏదో ఒక ఫంక్షన్లో ఎన్ని చీరలు ఉన్నా సరిపోవట్లేదు.
వస్తాయి. అవును,
ఇది చక్కగా రెడ్ కలర్లో ఎంత బాగుందో చూడండి. ప్రతి డిజైన్లో మనకి కలర్స్ దొరుకుతాయి. కొంచెం ఫాస్ట్ చూపిస్తున్నానని తిట్టుకోవద్దు, ఎగ్జిబిషన్కి వెళ్ళండి, ఈలోగా కావాల్సిన వాళ్ళు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి. గంగా జమున బోర్డర్ అయితే సూపర్ శారీ, ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు చక్కగా నైన్ థౌజండ్. స్టోర్లో ఏమైనా ఉంచుతారా? ఒకవేళ వీడియో చూసి వస్తారేమో, మరి ఎగ్జిబిషన్ నుంచి వచ్చాక ఉంటాయి.
వచ్చాక ఇస్తాను.
అది ఎగ్జిబిషన్ నుంచి వచ్చాక ఉంటాయండి. ఇది ఎంత బాగుందో పెద్ద బార్డర్, వింటేజ్ కలెక్షన్. అన్నీ కూడా కొత్త శారీస్ అండి, బాక్సుల నుంచి తీసి మీకు చూపించినవే. ఎగ్జిబిషన్కి వస్తున్నారు, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో మనకు అన్నీ కూడా బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇందులో చూసిన డిజైన్ వల్ల ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఎగ్జిబిషన్ మాత్రం మిస్ అవ్వకండి, భలే ఉన్నాయి చీరలు. ఉన్న ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు, మనం రామ్యాంగోలు అనకూడదు కాబట్టి Banaras green mango, ఏదో ఒక మ్యాంగో ఎల్లో ఆవిడ కట్టుకున్నారు కాబట్టి ఎల్లో మ్యాంగో.
పట్టు green mango పట్టు. ఇది four thousand five hundred.
ఇది after discount ఎలా ఇస్తారండి? ఏంటండి ఇది?
వీవర్స్ దగ్గర నుండే తీసుకున్నాను మేడం.
తీసుకునే ఎంత బాగుంది ఏమండి.
Colour
వెరైటీకి రెండు రెండు కొనుక్కున్నా తప్పులేదండి. ఆఫ్టర్ డిస్కౌంట్ క్వాలిటీ ఎంత బాగుందో, four thousand five hundred.
five hundred.
నెక్స్ట్ మంచి వైన్ కలర్, ఇది కూడా బాగుంది. ప్రతి దాంట్లో కూడా మీకు డిజైన్స్ కలర్స్ ఉంటాయండి. అసలు మామూలుగా ఈలోగా ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. నిజంగా ఇది టైటిల్ని వెతుక్కోవాలి ఇప్పుడు విజయ శారీస్ వారి మేళ. మరి కొంతమంది ఏంటంటే రెగ్యులర్ చీరలని వీడియోలు ఓపెన్ చేయరు, ఓపెన్ చేస్తే మీకే నష్టం మరి, ఇంకంతే. నిజంగా చాలా బాగున్నాయండి four Thousand five హండ్రెడ్లో అసలు పట్టు క్వాలిటీ కానీ.
Thank you madam. పట్టు ఇందులో కనీసం రెండు వందల చీరలు ఉన్నాయి మేడం.
ఓ ఇవన్నీ ఎగ్జిబిషన్కి వస్తున్నాయండి.
నేను
ఇంకా మీదే ఆలస్యం. ఇది ఇదైతే ఎంత బాగుందో, మధ్యలో అంతా కూడా ఊసీ లైన్స్, చక్కగా వీవింగ్, రెండు వైపులా పటోలా బార్డర్, బ్యూటిఫుల్ శారీ.
బార్డర్
ఇది కూడా అంతే.
అంతే
ఇంకా విజయ శారీస్ వారు అద్భుతంగా ఇస్తున్న ఆఫర్స్ అండి. నేను అనుకున్నాను కానీ ఇంత మంచిగా అనుకోలేదు నేను.
అండి.
అంటే ఎల్బీ నగర్ వచ్చేద్దాను కదండి బాబు,
అయ్యండి, ఎల్బీ నగర్ వాళ్ళకి రాలేదు మేడం, ఇవి రాలేదు.
ఇవి రాలేదా? అయితే వరంగల్ వాళ్ళ అదృష్టం.
అర్థం
చాలా బాగున్నాయండి. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మీరు కాస్ట్లీయే కొనాలనేది, మీకు కావాలంటే అలా వెళ్ళొచ్చు, లేదంటే ఇలా తీసుకోవచ్చు. ఏ చీరకు ఆ చీర, బ్యూటిఫుల్ శారీస్. ఇది కూడా బాగుంది, పటోలా బార్డరు, చక్కగా మనకి నెమలికంఠం బ్లూ, మంచి స్నఫ్ కలర్. ఇవన్నీ కూడా పదహారు పదిహేడు తేదీల్లో జరిగే స్పెషల్ ఎగ్జిబిషన్కి వస్తున్నాయండి. ఈ స్పెషల్ ఎగ్జిబిషన్లో అన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. ఆ చీరలు ఎలా ఉంటాయనేది మేము ముందు వీడియో కూడా చేసి మీకు చూపించేస్తున్నాం.
అవునండి,
సో మీరు హాయిగా నచ్చినవి ఆన్లైనా లేకపోతే ఎగ్జిబిషన్ అనేది మీరు ఆలోచించుకోవచ్చు. చాలా చాలా బాగున్నాయండి శారీస్. ఇది ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో మీకు నాలుగు వేల ఐదు వందలకే వస్తుంది.
ఐదు వందలు
నెక్స్ట్ శారీస్, నెక్స్ట్
బనారస్ పట్టు.
చెప్తున్నాను కదా, ఇంక మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, నచ్చినవి పట్టుకుని వెళ్ళిపోవడమే.
దీని కాస్ట్ ఎంత కాస్ట్ చెప్పనా మేడం?
చాలా బాగుంది, ప్యూర్ బెనారసీ పట్టు, చక్కగా యాంటిక్ బుట్టితోటి ఎంత బాగుందో చిన్న బార్డర్.
అండి త్రీ థౌజండ్.
ఇది ఎంత పడుతుందండి?
త్రీ థౌజండ్ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్కే వస్తుంది.
ఎలా ఇదా ఎంత బాగుందండి.
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ శారీ వస్తుంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్కి మనకి ఈ శారీ వస్తుంది. నిజంగా డైలీ వేర్ కావాలన్న వాళ్ళు కూడా వెళ్ళొచ్చండి. ఫిఫ్టీన్ హండ్రెడ్కి మీకు ఈ శారీ వచ్చేస్తుంది. ఎంత బాగున్నాయో బ్యూటిఫుల్ శారీస్. ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే అసలు మామూలు వర్త్ కాదండి. సాఫ్ట్ పట్టు ఎంత బాగుందో, క్లాత్ కూడా ప్యూర్ ఉన్నట్టుంది, లోపలంతా కూడా మనకి ఇంటర్లాక్ వీవింగ్. ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఈ నెల పదహారు పదిహేడు తేదీల్లో మాత్రం వరంగల్లో జరిగే ఎగ్జిబిషన్ మిస్ కాకండి. నేను ఎప్పుడు చూసే చీరలు వేరు, ఇప్పుడు చూస్తున్న చీరలు రేట్స్ కూడా వేరండి.
వేరండి,
చాలా బాగున్నాయి. శారీ త్రీ థౌజండ్, ఇది మనకు వచ్చే ధర ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఫిఫ్టీన్ హండ్రెడ్
ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఎంత బాగుందండి. కార్తీక మాసంలో చక్కగా టెంపుల్స్కి వెళ్ళినా కట్టుకోవడానికి కంప్లీట్ లైట్ వెయిట్ అండి.
కట్టుకోవచ్చు.
బ్లౌజుల మీద మాత్రం డిస్కౌంట్ ఉండదు, అదొక్కటి మీరు గ్రహించుకోండి చాలు. మిగిలిన శారీస్ అన్నిటి మీద కూడా ఫ్లాట్ ఫిఫ్టీ. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి బ్లూ, ఆనంద బ్లూ. నెక్స్ట్ మంచి వైన్ కలర్. ఇవైతే చాలా బాగా నచ్చాయి నాకు. గిఫ్టింగ్ పర్పస్గా చాలా బాగుంటాయండి.
బాగుంటాయండి.
పెళ్ళిళ్ళు వాళ్ళు మీరు చక్కగా యూజ్ చేసుకోండి. చాలా మంచి ప్రైస్లో మనకు వస్తున్నాయి. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్కే మీకు వస్తున్నాయి. చిన్న శారీస్ మనకి ఫైవ్ థౌజండ్ లోపు బిలో అన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ ఉన్నాయి. ఇప్పుడు మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా చూసాం కదా, అలా కొన్ని మాత్రమే నేను చూపిస్తున్నా. మిగిలినవి చూడాలంటే మీరు డైరెక్ట్ ఎగ్జిబిషన్కి వెళ్ళిపోండి. నన్ను అడిగితే గద్వాలు బాగున్నాయండి.
బాగున్నాయండి.
లైట్ వెయిట్ పట్టులో అసలు మీరు ఇచ్చిన ధర క్వాలిటీ కూడా చాలా చక్కగా ఉంది.
Thank you madam.
Next Banaras ఖతాను plus all over weaving ఇంకా బాగుంది. ఇవి మాత్రం నేను కట్టుకుంది డిస్కౌంట్లో లేదండి. ఒకవేళ ఇలాంటివి కావాలి అని అనుకుంటే మాత్రం మీ దగ్గర ఫిఫ్టీ శారీస్ రెడీగా ఉన్నాయి. నచ్చిన వారు నచ్చిన కలర్స్ను మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక తను మేడం కట్టుకున్న శారీ అయితే మీకు three thousand five hundred four thousand five hundred Super అండి.
Four four thousand five hundred.
క్లాత్ కూడా ఎంత బాగుందో, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇది కూడా బాగుందండి కదా, చందేరి చక్క ఫ్లోరల్.
ఇదే చందేరి, బనారస్ చందేరి
ఈ చీరలానే అది కూడా హాయిగా ఉంది.
మేడం.
కాకపోతే ఇది బడ్జెట్
అవునండి. లేదండి, త్రీ ఫైవ్, మళ్ళీ fifteen percent fifty percent discount, seventeen ఫిఫ్టీకి వస్తుంది.
త్రీ ఫైవ్కే వస్తుంది. Three five మీద మళ్ళీ ఫిఫ్టీన్ ఇస్తున్నారా? సెవెంటీన్ ఫిఫ్టీకి ఎంత బాగుందండి. ఇందులో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ శారీస్ ఉంటాయి. మీరు ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు చూసుకోండి. నెక్స్ట్ చూపించే వెరైటీ కోట.
కోట.
ఇవి ఎప్పుడూ బాగుంటాయి మీ దగ్గర, చాలా బాగుంటాయి.
అదే ఇది
ఇప్పుడు దీని మీద మనకి మ్యాటి వర్క్
మ్యాటి వర్క్. ఇది two thousand eight hundred, fourteen హండ్రెడ్కి వస్తుంది.
ఫోర్టీన్ హండ్రెడ్. ఏవైనా చీరలు ఇస్తున్నారా అసలు? బాగా ఇస్తున్నారండి, మంచిగా ఉన్నాయి. ఇవి ఎంతెంత ఉంటాయో మీకు తెలుసు, ఇప్పుడు మనకు వస్తున్న ధర తెలుసు, నేను చెప్పక్కర్లేదు ఎక్కువ చేసి. సో మీరు చక్కగా ఆలోచించుకుని మంచి అవకాశం యూజ్ చేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మంచి ఆర్గంజా తర్వాత టిష్యూ ఫ్యాబ్రిక్ తోటి వచ్చి మంచి డిజైనర్ శారీ, రెండు వైపులా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ తోటి వచ్చింది.
Three thousand three hundred, fifty percent discount.
ఇక్కడ వారికి మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే మీరు ఆన్లైన్ ద్వారా ఇలా చూసి తీసుకోండి. వరంగల్ నుంచి వచ్చిన తర్వాత ఏమైనా మిగిలితే మాత్రం మా వాళ్ళకి అందించే ప్రయత్నం చేయండి.
తప్ప తప్పకుండా.
సో ఈ వరంగల్ ఎగ్జిబిషన్ మాత్రం స్పెషల్గా ఉంటుందండి. చీరలు అయితే చాలా బాగున్నాయి. అంతకుముందు నాకు చెప్పారు కానీ వస్తున్నాయన్నారు, ఆ రోజు రాలా. వచ్చుంటే నేను అసలు ఎల్బీ నగర్ దానికి మనం షూట్ చేసి అందించేవాళ్ళం.
రాలేదు చేసేవారు.
ఇది ఎంత పడుతుందండి?
సేమ్ ఫోర్టీన్ హండ్రెడ్.
ఫోర్టీన్ హండ్రెడ్లో ఇంత మంచి చీర.
మంచి చీర వర్క్కే అవుతుంది మేడం.
అదే కదా, అదే అంటున్నా.
వర్క్ చేస్తేనే టూ థౌజండ్ అబవ్ అవుతుంది.
ప్లస్ మనకు ఆర్గన్జా ఫోర్ థౌజండ్ తక్కువ లేని శారీస్ అండి ఇవన్నీ కూడా, ఫోర్ ఫైవ్ అలా నడుస్తున్నాయి.
ఆర్గంజా
సో ఇప్పుడు మీకు వచ్చే ధర ఫోర్టీన్ హండ్రెడ్.
ఫోర్టీన్ హండ్రెడ్.
ఇది కోర, బనారస్ కోర
నెక్స్ట్ మనకి ఆర్గంజాలోనే డిఫరెంట్గా వచ్చిందండి. కంచి బోర్డర్, ఇక్కడ మీ స్టైల్ వర్క్.
వర్క్
మీరు ఈ చీర తెప్పించి వర్క్ చేసి ఉంటారు నాకు తెలిసి.
అలాగే వచ్చింది మేడం. ఇది ఫైవ్ థౌజండ్ అండి.
Five thousand after discount five thousand.
లేదు, టూ ఫైవ్ టూ ఫైవ్
ఇది టూ ఫైవ్. బాగా తెచ్చారు మీ అత్తగారు కదా. నిజంగా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, విజయ్ గారి దగ్గర ఎక్కువ ఏం పొగండి ఉండదు ఉంటే చెప్తా. టూ ఫైవ్ అంటే నేను ఒకటి తీసుకుంటా కలర్ ఇది, మళ్ళీ అయిపోతే కష్టం.
తప్పకుండా.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కోరా ఫ్యాబ్రిక్ అండి. కోరా తను తెప్పించి ఏం చేశారంటే ఇలా కట్టేస్తే మనకి రొటీన్ అయిపోయి బోర్ అయిపోతాం. అలా కాకుండా నేను ఇంకొకటి కూడా మీకు చెప్పచ్చు, అంటే నేను హోల్సేల్ వెళ్తాను కదా బెనారస్, అక్కడ కూడా మీరు ఇచ్చిన రేటుకి ఇది ప్లెయిన్ రాలా
అవునండి, రాలేదు. అవునండి, కరెక్ట్.
అది. ఎందుకంటే ఎక్కువ ప్రాఫిట్ కూడా ఏమీ లేదు, జస్ట్ ఏంటంటే ఎగ్జిబిషన్ పేరిట బ్రాండ్ ఇంకా పది మందికి తెలియాలి అంతే.
చేసుకోవడానికి అంతే అండి.
ఇవి అసలు మీరు ఇచ్చే ధరకి చీరకి సంబంధం లేదు అసలు. ఎంత బాగున్నాయండి చీరలు. మీకు ఏమైనా నచ్చితే ఇలా ఎంతసేపు అయినా వీడియో చేయాలని ఇలా రేట్లు తగ్గించేస్తుంటే బాగుంది.
Thank you అండి, thank you అండి.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. కోరాలో కూడా మంచి కూర, మనం ప్రీమియం క్వాలిటీ కూర అంటే ఇక్కడ నుంచి మనకి ప్యూర్లోకి వెళ్తాం. అది కంచి బోర్డర్తో ఉన్న తీసుకుని ఈ డిజైన్ తను చేశారు, హైలైట్ చేసుకొచ్చారు. ఇప్పుడు మీరు ఇచ్చే ధర ఏంటంటే మనకి త్రీ థౌజండ్ బిలోలో టూ ఫైవ్ అలా వచ్చేస్తుంది.
టూ ఫైవ్.
టూ ఫైవ్ అసలు నన్ను అడిగితే డైలీ వేర్ శారీస్ అలా సరదాగా కొనుక్కోవచ్చండి. మంచి బడ్జెట్లో మంచిగా వస్తున్నాయి. నేను ఇంకా చూపించలేకపోయాను కానీ చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవి కొన్ని మాత్రమే మనం చూపించాం.
అవును అవును మేడం, అవును.
ఆ లెక్క నాకు వరంగల్ రావాలని ఉంది.
అయ్యో మేడం రండి తప్పకుండా,
చీరలు చాలా బాగున్నాయండి. ఏమైనా మిగిలిన అన్నీ ఉంచండి, మేము కూడా చూసుకుంటాం.
తప్పకుండా తప్పకుండా.
సో అన్నీ బాగున్నాయండి, చాలా అసలు బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. నేను కూడా సాటిస్ఫాక్షన్గా అనిపించింది నాకు కూడా, ఎందుకంటే రెండు వేల ఐదు వందలకి అసలు ఈ చీర హోల్సేల్ వాడు కూడా ఇవ్వరు. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటి, ఈ వర్క్ లేకుండా ప్లెయిన్. ఇంకొకటి ఏంటంటే అసలు చాలా చీరలు పద్నాలుగు వందలు పదిహేడు వందలు అసలు డైలీ వేర్ చీరలు అయితే షాకింగ్గా అనిపించింది అండి నాకు. చాలా బాగున్నాయి, వెళ్ళండి అమ్మా చూడండి. నేనేం బలవంతం కొనమని చెప్పను, మీరు వెళ్ళి చూసి మీకు నచ్చాక మీరే కొనుక్కుంటారు. నాకైతే అసలు చాలా బెస్ట్గా అనిపించాయి. ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో ఇచ్చారని నాకు అనిపించింది. పట్టులు అన్నీ కూడా చాలా ఫ్లాట్ ఫిఫ్టీ, ఏది తీసుకున్నా ఫ్లాట్ ఫిఫ్టీ. సో ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. పదహారు పదిహేడు తేదీలలో
హోటల్ హరిత, హన్మకొండ, నక్కలగుట్ట.
అది వరంగల్. సో తన చేత అడ్రస్ కూడా చెప్పించాను. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, మీరు వారికి కాల్ చేస్తే మిగిలిన వివరాలు కూడా చెప్తారు. ఇప్పుడు ఈ చీరలు అయితే ఆన్లైన్లో అరే మేము తీసుకోవద్దా వాళ్ళ ఎగ్జిబిషన్ వాళ్ళ అని అనుకోవాల్సిన అవసరం లేదు. వీడియో రిలీజ్ అయ్యాక మన వాళ్ళు ఎవరికి నచ్చినా కూడా నచ్చిన చీర నచ్చినట్టు తీసుకోవచ్చు. కాకపోతే నేను కట్టుకున్న చీరకి మినిమం డిస్కౌంట్ ఉంటుంది, మరి ఫిఫ్టీ పర్సెంట్ కాదు. ఇది ప్యూర్ కొత్త వెరైటీస్ వచ్చాయండి. సో మీకు ఇంకా కావాలి అని అనుకుంటే మీరు ఆల్రెడీ కలర్స్ ఉన్నాయి, తను మీకు కలర్స్ పెడతారు, మీరు చక్కగా శారీస్ని బుక్ చేసుకోవచ్చు. Thank you అండి, thank you so much.
Thank you madam, thank you.